నమస్తే, welcome to SRK news. ఈనాటి వార్తా విశేషాలు. Guntur నగర ప్రజల సహకారంతోనే స్వచ్ఛ లీగ్ సిటీస్ లో జీఎంసీకి స్థానం దక్కిందని కమిషనర్ పోలీస్ శ్రీనివాసులు, మేయర్ కోవెలమూడి రవీంద్ర హర్షం వ్యక్తం చేశారు. AndhraPradesh లో 3 నగరాలకు ఈ అవార్డులు అందాయని తెలిపారు. జీఎంసీ కౌన్సిల్ సమావేశ మందిరంలో శుక్రవారం అవార్డులను వారు ప్రదర్శించి మాట్లాడారు. జీఎంసీ పరిధిలో ఇప్పటి వరకు జరిగిన శానిటేషన్ ప్రోగ్రాం భారతదేశం ఆదర్శంగా తీసుకుంటుందని, ఈ అవార్డు మరింత బాధ్యత పెంచిందని చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలకు అనుగుణంగా ఎప్పటికప్పుడు శానిటేషన్ పై ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నామని చెప్పారు. ప్లాస్టిక్ రహిత నగరంగా తీర్చిదిద్ది ఈ ఏడాదిలో 5 లక్షల మొక్కలు నాటడమే లక్ష్యమని చెప్పారు.
మన Guntur నగరపాలక సంస్థ 2024-25కు సంబంధించి ఈ స్వచ్ఛ సర్వేక్షణ ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన ఒక సర్వే చేసి ఆ సర్వే ద్వారా మరి ఇండియాలో ఉన్నటువంటి యుఎల్బీస్ ముఖ్యంగా 20,000 పైబడి జనాభా ఉన్న, తర్వాత 10 లక్షల పైబడి ఉన్న జనాభాలోపు ఉన్నటువంటి యుఎల్బీస్ అన్నింటిని కూడా 5 కేటగిరీస్గా డివైడ్ చేశారు. 20,000 నుంచి 50,000, 50,000 నుంచి 3 లక్షలు, 3 లక్షల నుంచి 10 లక్షలు, 10 లక్షల పైబడి, ఇట్లా కొన్ని కేటగిరీస్గా డివైడ్ చేసిన తర్వాత ప్రతి కేటగిరీ నుంచి కూడా the best సిటీస్ని ఐడెంటిఫై చేయటం జరిగింది. సో దీనిలో భాగంగా లాస్ట్ ఇయర్ స్వచ్ఛ సర్వేక్షణ సిటీస్లో మొత్తం ఇండియా మొత్తం మీద కూడా 23 సిటీస్ని ఐడెంటిఫై చేశారు. 23లో Guntur one of the cities, మన Guntur వన్ ఆఫ్ the సిటీస్గా సెలెక్ట్ అయింది. ఏపీలో మొత్తం 3 సిటీస్ వచ్చాయి, 3 విజయవాడ, తిరుపతి, Guntur. సో ఈ 3 సిటీస్ ఇప్పటిదాకా ఇండియాలో టాప్ మోస్ట్ సిటీస్ అని ఏవైతే అనుకుంటున్నామో లైక్ ఇండోర్ కానీ, సూరత్, నవీ ముంబై, ఇట్లా కొన్ని సిటీస్ ఉన్నాయి. ఆ సిటీస్ కేటగిరీలోకి ఈ 3 సిటీస్ కూడా చేరాయి. అంటే ఈ 23 సిటీస్ స్వచ్ఛ సూపర్ లీగ్ అని ఒక కేటగిరీ ఈ సంవత్సరం పెట్టి, ఈ స్వచ్ఛ సూపర్ లీగ్లో ఏవైతే రాబోయే రోజుల్లో కూడా సిటీస్ ఎంటర్ అవుతూ ఉంటాయో ఇవన్నిటికీ ఇంకా బెస్ట్ అన్నమాట, ఇండియాలో the best. ఇవన్నీ ఒక విధంగా చెప్పాలంటే మోడల్ సిటీస్గా ఉంటాయి. ఇక్కడికి ఈ సిటీస్కి స్టడీ చేయడానికి కానీ, ఈ సిటీస్లో ఎలా ఇంత ప్రోగ్రెస్ వచ్చిందనే దానికి షోకేస్గా చూపించడానికి కూడా బయట యుఎల్బీస్ నుంచి, బయట రాష్ట్రాల నుంచి కూడా రాబోయే రోజుల్లో టీమ్స్ వస్తాయి. కాబట్టి మనకి Guntur నగరపాలక సంస్థ పరిధిలో ఇప్పటి వరకు జరిగినటువంటి ముఖ్యంగా శానిటేషన్ పరంగా జరిగినటువంటి ఈ ప్రోగ్రెస్ అనేది ఇండియా మొత్తము రాబోయే రోజుల్లో వాచ్ చేస్తారు కాబట్టి ఈ రాబోయే రోజుల్లో మా యొక్క పనితీరు కూడా ఇంకా మెరుగుపరుచుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది ర్యాంక్స్కి సంబంధించి స్వచ్ఛ సర్వేక్షణ. దీనిలో భాగంగా మరి మనకి ఇక్కడ ఈ ఇంత ప్రోగ్రెస్కి, ఎందుకంటే Guntur సిటీ మీరు చూస్తాను శానిటేషన్ పరంగా అనేక రకాలుగా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంటూ గత 1 ఇయర్ అంటే 1 ఇయర్ అంటే ఆల్మోస్ట్ 10 మంత్స్ నుంచి మేము ఒక చక్కటి ప్లానింగ్ చేసుకుంటా ముందుకెళ్తున్నాం. దాంట్లో first success rationalisation of workers. ఎక్కడ ఎంతమంది ఉన్నారో చూసుకొని అవసరాన్ని బట్టి వర్కర్స్ని సర్దుబాటు చేసుకుంటూ వచ్చాం. తర్వాత అన్నెసరీగా అన్అకౌంటెడ్ వర్కర్స్ని కూడా అకౌంట్ ఫర్ చేసాం. ఇది ఒక సక్సెస్. అట్లనే వాళ్ళకి కావాల్సినటువంటి టూల్స్, తర్వాత మిషనరీ, తర్వాత పీపీఈ కిట్స్, ఇవన్నీ మ్యాన్ పవరు, ఇవన్నీ కూడా సమృద్ధిగా ఇప్పుడు Guntur నగరపాలక సంస్థలో అవైలబిలిటీ ఉన్నాయి.
Central government under Ministry of Urban Development Swachh Survekshan ఇలాగ స్వచ్ఛ భారత్లో భాగంగా ఆల్ ఇండియాలో 23 టౌన్స్ని 3 లక్షల నుంచి 10 లక్షలు జనాభా గల ప్రాంతాలని, అవి జనాభా ఉన్న ప్రాంతాలని సెలెక్ట్ చేశారు. దానిలో Guntur నగరం వచ్చినందుకు ముఖ్యంగా కమిషనర్ గారిని, అడిషనల్ కమిషనర్ గారిని, డిప్యూటీ కమిషనర్ గారిని, శానిటేషన్ విభాగం హెచ్ఓడీలని, ఆల్ రెవెన్యూ హెచ్ఓడీలు అందరినీ, అసలు ప్రతి కార్మికులందరికీ కూడా నేను ప్రత్యేకమైన నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఒక విజనరీ లీడర్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు 1 ఇయర్ పరిపాలనలో ఎన్డీఏ కూటమి భాగస్వామ్యంగా జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిసి ఈ రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టే విధంగా ఏ విధంగా ప్రయత్నిస్తున్నారో, అట్లాగే గౌరవ కేంద్ర మంత్రివర్యులు, ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన విషయం, గౌరవ కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు మన ప్రీతమ నాయకులు, పార్లమెంట్ సభ్యులు Guntur కి. ఆయన మొదటి నుంచి ఒక ప్రత్యేకమైన Guntur నగరం మీద ఒక టాస్క్ పెట్టి, ఆయన ఎటు నుంచి ఎటు కారులో వెళ్తున్నా కానీ పలానా బాగలేదు, పలానా డిపార్ట్మెంటాలకి ఆయన ఇమీడియట్గా ఫోటోలు పెడతాం, మెసేజ్లు చేయటం, ఈ 1 ఇయర్లో ఆయన ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి మనం ఈ శ్రద్ధ వలన కూడా మనకి ఈ యొక్క అవార్డు వచ్చినందుకు ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే గౌరవ ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, అట్లాగే ఎమ్మెల్యేస్ రామాంజనేయులు గారు, మాధవి గారు, నజీర్ గారు, వీరు ఇంకో ఎమ్మెల్సీ కూడా ఉన్నారు యేసురత్నం గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి ప్రత్యేకమైన సూచనలు, సలహాలు కూడా ఇచ్చి వాళ్ళు కూడా ఏ విధంగా చెప్పేవాళ్ళు శానిటేషన్ విధంగా ఉండాలనేది కూడా మన సూచనలు మనం ప్రతి కౌన్సిల్లో కూడా ప్రత్యక్షంగా మీరు కూడా లైవ్లో పెట్టారు, చూశారు. వారి సూచనలన్నీ కూడా పరిగణలోకి తీసుకొని కమిషనర్ గారు ఆయన ఒక 1 ఇయర్ బ్యాక్ వచ్చినప్పుడు ఇండోర్లో ఆయన కలిశారు. మీకు ఎట్లా వస్తుంది, ఏంటి మీ సూచనలు ఏంటని ఒక కమిషనర్ని, మేయర్ని కలవడం జరిగింది. నిన్న కూడా వాళ్ళు సర్ప్రైజ్ అయ్యారు, మీరు మా దగ్గర సలహాలు తీసుకుని ఎట్లా రాగలిగారు ఈ సర్కిల్లో అని చెప్పి మమ్మల్ని మీటింగ్ హాల్లో కలిసి ఆయన అభినందించడం జరిగింది. వాళ్ళు
డిఎస్సి 2003 ఉపాధ్యాయుల ఉమ్మడి Guntur జిల్లా ఫోరం శుక్రవారం Guntur కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టింది. మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు ఈ ధర్నాకు సంఘీభావం తెలిపారు. 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మెమో నెంబర్ 57ని తక్షణమే అమలు చేయాలని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ ధర్నాలపై ప్రభుత్వం స్పందించాలని, లేని పక్షంలో చలో విజయవాడకి పిలుపునిస్తామని తెలిపారు.
అమలు చేయాలి. 2003 డిఎస్సి వాళ్ళకి పాత పెన్షన్ విధానాన్ని. We want, we want, we want, we want.
లాలి 2003 ఉద్యోగుల ఐక్యత. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మెమో 57 వెంటనే, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మెమో 57 వెంటనే. We want, we want, we want OPS, we want, we want, we want, we want, we want.
ఈరోజు 13 పాత జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున ధర్నా జరుగుతుంది. Guntur లో మన కలెక్టర్ కార్యాలయం దగ్గరికి కూడా పెద్ద ఎత్తున ఉపాధ్యాయులు తరలి వచ్చారు. 2003 డిఎస్సి ఉద్యోగులు ఉపాధ్యాయులు ఇద్దరు కూడా 2004 సెప్టెంబర్ 1 కంటే ముందే వాళ్ళు ఎంపికయ్యారు. కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల 2004 సెప్టెంబర్ 1 తర్వాత వాళ్ళకు నియామకాలు చేశారు. దీనివల్ల వాళ్ళు సిపిఎస్లోకి వచ్చారు. సిపిఎస్ వల్ల వాళ్ళు పూర్తిగా నష్టపోతున్నారు. కాబట్టి 10,000 మందికి ఓపీఎస్ అమలు చేయాలని ఈరోజు ఈ ఉద్యమం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం మెమో నెంబర్ 57 అమలు చేయమని చెప్పేసి దాదాపు 8 ఏళ్ల క్రితం ఒక మెమో ఇచ్చింది. 15 రాష్ట్రాలు అమలు చేసినాయి. ఈ రాష్ట్రంలో దుర్మార్గం ఏంటంటే ఐఏఎస్ ఆఫీసర్లు అమలు చేసుకున్నారు దాన్ని, కానీ ఉద్యోగులకి ఉపాధ్యాయులకి అమలు చేయటం లేదు. గత ప్రభుత్వం అమలు చేయలేదు 5 ఏళ్ల పాటు. ఇప్పుడు ఈ ప్రభుత్వానికి అనేక సార్లు విజ్ఞప్తి చేశాం. శాసన మండలిలో కూడా నేను మాట్లాడాను. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అందుకని ఎప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మెమో నెంబర్ 57 అమలు చేసి ఈ 10,000 మందికి ఇమీడియట్గా ఓపీఎస్ అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వచ్చే నెలలో పెద్ద ఎత్తున చలో విజయవాడ పిలుపు ఇవ్వటానికి కూడా మేము వెనకాడం. ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించి ఈరోజు ఈ స్పందన చూసి వెంటనే వీళ్ళందరికీ ఓపీఎస్ ఇవ్వాలని చెప్పేసి నా తరఫున అలాగే ఎమ్మెల్సీలు అందరి తరఫున కూడా నేను డిమాండ్ చేస్తాను.
డిఎస్సి 2003 టీచర్స్ ఫోరం రాష్ట్ర కన్వీనర్ని. మేము గత 20 సంవత్సరాలుగా డిఎస్సి 2003 వారికి, అట్లాగే డిఎస్సిలో సెలెక్ట్ అయినటువంటి పోలీస్ కానిస్టేబుల్స్కి, గ్రూప్ 2 వాళ్ళకి, ఇతర డిపార్ట్మెంట్లో, లా డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ సుమారు 11,000 మందికి పాత పెన్షన్ ఇవ్వండి అని అడుగుతూ ఉన్నాం. మేము అడగటానికి ఒక కారణం ఉంది. ఆట మొదలైన తర్వాత మధ్యలో ఆట నియమాలు మార్చకూడదని సుప్రీంకోర్టు స్పష్టమైన తీర్పు ఇచ్చింది. ఎందుకంటే మా డిఎస్సి నోటిఫికేషన్ మొదలైనప్పుడు కొత్త పెన్షన్ అనే మాటే లేదు, కొత్త పెన్షన్ అనే ఊసే లేదు. మేము పాత పెన్షన్లో ఉన్నాం, పాత పెన్షన్ వచ్చిద్దనే పరీక్ష రాసాం, పాత పెన్షన్ కోసమనే ఉద్యోగంలో చేరాం. చేరేటప్పుడు జరిగినటువంటి సాంకేతిక తప్పిదాలు, ఆనాటి ఉన్నటువంటి ప్రభుత్వం చేసిన అలసత్వం కారణంగా మేము 2005 నవంబర్ తర్వాత ఉద్యోగాల్లో చేరాల్సిన అవసరం ఏర్పడింది. చేరిన తర్వాత మాకు మొదట్లో పాత పెన్షన్ ఇస్తామని చెప్పి కొత్త పెన్షన్ విధానాన్ని బలవంతంగా అమలు చేశారు. అమలు చేసిన రోజు నుంచి మేము అడుగుతూ ఉన్నాం, ఇంతవరకు స్పందించలేదు. ఈ నేపథ్యంలోనే 2019వ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం మెమో నంబర్ 57 ఇచ్చింది. ఇచ్చి ఎవరైతే పాత పెన్షన్కి అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ పాత పెన్షన్ ఇమ్మన్నారు. దాదాపుగా కేంద్ర ప్రభుత్వంలో 37,000 మంది ఉద్యోగులకి పాత పెన్షన్ ఇచ్చారు. కానీ మన రాష్ట్రంలో మాత్రం ఇవ్వలేదు. అలాగే ఇతర రాష్ట్రాల్లో దాదాపు 16 రాష్ట్రాల్లో ఆ మెమో నెంబర్ 57 అమలు చేసి పాత పెన్షన్ ఇవ్వడం జరిగింది. మన రాష్ట్రంలో ఇవ్వలేదు. మేము ఒకటే అడుగుతున్నాం, మా నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు. 20 సంవత్సరాల తర్వాత మేము ఈ రకంగా రోడ్డు మీద ఎక్కినప్పుడు కూడా ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నారు. దయచేసి మా ఆవేదనని ఆలకించి ఎప్పటికైనా మాకు న్యాయంగా రావాల్సినటువంటి పాత పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
ఉదరంపై డెస్మాయిడ్ ట్యూమర్తో బాధపడుతున్న చిలకలూరిపేటకు చెందిన జీవన స్రవంతికి Guntur ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు పునర్జన్మనిచ్చారు. ఆసుపత్రి జనరల్ సర్జరీ విభాగం ప్రొఫెసర్ జి కిరణ్ కుమార్ వైద్య బృందం ఈ చికిత్స అందించింది. ఈ సందర్భంగా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమణ ఎస్ఎస్పి శుక్రవారం ఆసుపత్రిలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి చికిత్స వివరాలను వెల్లడించారు. ప్రతి 10 లక్షల మందిలో ఒకరికి ఈ అరుదైన ట్యూమర్ వస్తుందని ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా స్రవంతికి ఉచితంగా వైద్యం అందించామని చెప్పారు. చివరిగా డాక్టర్ కిరణ్ కుమార్, జీవన స్రవంతి మాట్లాడారు.
Government general hospital Guntur general surgery విభాగంలో మరొక అత్యంత అరుదైన క్లిష్టతరమైన శస్త్రచికిత్స చేసి దాన్ని విజయవంతం చేసి ఒక అద్భుతాన్ని మళ్ళీ ఒకసారి సృష్టించారు ఈ general surgery department
Surgery fourth
fourth unit వారు. అలాగే ఈ సర్జరీ
G Kiran.
చేసిన వారు వాళ్ళ టీము జి కిరణ్ కుమార్ గారు, అలాగే హెచ్ఓడి why Kiran Kumar గారు, వారి మిత్ర బృందం, వారి డాక్టర్ల బృందం అంతా కూడా చక్కగా ఈ ఆపరేషన్ విజయవంతం చేశారు. ఈ ఆపరేషను 28 ఏళ్ల ఈ జీవన స్రవంతి అనే ఒక అమ్మాయి చిలకలూరుపేట నుంచి వచ్చింది. ఈ అమ్మాయికి కడుపు పైన అంటే అబ్డమెన్ వాల్ పైన చిన్న కణితిలాగా వస్తే వచ్చారు. దాన్ని ఇక్కడ జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్ వారు ఇది డెస్మాయిడ్ ట్యూమరు, ఇది 10 లక్షల మందిలో ఒకరికి వస్తుంది, అలాంటి ఒక రేర్ ట్యూమర్ అని కనుక్కొని దీనికి డయాగ్నోస్టిక్ ల్యాపరోస్కోపీ చేసి మిగతా టెస్టులన్నీ చేసి ఇది మనం చక్కగా ఇక్కడ సక్సెస్ఫుల్గా తీసేయగలము ఈ ట్యూమరు, ఆ అమ్మాయికి ప్రశాంతంగా హాయిగా జీవించేలా చేయగలమని ఒక నమ్మకం ఏర్పరచుకున్న తర్వాత టెస్టులన్నీ చేసిన తర్వాత ఈ ఆపరేషను అంటే ఈ కణితి తీసి అక్కడ దానికి మెష్ పెట్టారు. ఈ మెష్ కూడా చాలా కాంప్లెక్స్ మెష్, అది మామూలుగా వేసే మెష్ కాదు, మామూలుగా హెర్నియాస్లో వేసే మెష్ కాదు. అలాంటి గొప్ప మెష్ని ఇక్కడ అంతా కూడా ఎన్టీఆర్ వైద్య సేవ పథకం కింద ఈ ఆపరేషన్ రూపాయి కూడా ఖర్చు కాకుండా 6 లక్షలు ఖర్చు అయ్యేది బయట అయితే 6 నుంచి 10 లక్షలు ఖర్చు అవుతుంది డెఫినెట్గా, అంటే స్థాయి ఆఫ్ ఆపరేషన్ హాస్పిటల్ బట్టి. సో అలాంటి క్లిష్టతరమైన ఖరీదైన ఆపరేషన్ని ఈ యంగ్ లేడీ జీవన స్రవంతి మీద చాలా అద్భుతంగా సక్సెస్ఫుల్గా చేసినందుకు నేను మనస్ఫూర్తిగా మా జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్ టీం అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, కానీ శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇది 4th యూనిట్లో జి కిరణ్ కుమార్ గారు, జి అంటేనే జనరల్ సర్జరీ కిరణ్ కుమారు, అట్లాగే వై కిరణ్ కుమార్ గారు మనకి మీకు తెలుసు, వీరు తెలియని వాళ్ళు అంటుంటారు. వారి ఈ టీం అంతా కలిసి అద్భుతంగాను ఈ సర్జరీ చేశారు. అసలు జనరల్ సర్జరీ అంటేనే జనాల సర్జరీ డిపార్ట్మెంట్, ఇది జనాల కోసమే వీళ్ళు ఇక్కడ పనిచేస్తారు, అంత అద్భుతంగా పనిచేస్తారు వాళ్ళు. ఎందుకంటే ప్రతి ఆపరేషను క్లిష్టతర ఆపరేషను సక్సెస్ఫుల్గా చేయటం మనం చాలా రోజులు చూస్తున్నాము.
నెల 26 జూన్న మన గవర్నమెంట్ హాస్పిటల్ రావడం జరిగింది. తనకి కడుపులో ఒక కాయ ఉన్నట్టుగా గుర్తించడం జరిగింది. ఆ కాయ ఎటువంటి కణితి అనేది ఇన్వెస్టిగేషన్ చేసే క్రమంలో మనం సిటీ స్కాన్ మిగతా టెస్టులు చేయడం జరిగింది. అప్పుడు అది లివర్ అంటే కడుపు లోపల లివర్ నుంచి వస్తున్నట్టుగా రేడియాలజీ నుంచి కాస్త డౌట్ ఉండడం వల్ల మళ్ళీ ఎంఆర్ఐ స్కాన్ కూడా చేయించి, సరే మళ్ళీ అక్కడ క్లినికల్ డిస్కషన్ కూడా చేయించడం వల్ల అది అబ్డామినల్ వాల్ నుంచి వచ్చేటటువంటి ఒక ట్యూమర్ లాగా ఉంది. లేదా ఈ పేషెంట్కి ఒక 2 years back umbilical hernia surgery జరిగిందండి. లాప్రోస్కోపిక్ ఐపోమ్ మెష్ వేశారు లోపల. సో మాకు క్లినికల్గా మేమేమంటే అది ఐపోమ్ మెష్ అనేది కాస్త ఊడిపోయి లోపలికి వెళ్ళి ఒక ముద్దలా తయారైంది, దాన్ని మెషోమా అనేసి అంటారు. ఆ విధంగా జరిగిందని అనుకున్నాము. కానీ ఇది అబ్డామినల్ వాల్ నుంచి వస్తుందన్న క్రమంలోనే మేము డిసైడ్ చేసి, సో ఇక్కడ క్లిష్టం ఏంటంటే ఇంతకుముందు ఆపరేషన్ చేయడం వల్ల లోపల అతుకులు ఉంటాయండి. మనం ఎటువంటి అంటే మన పైనుంచి ఆపరేషన్ చేసేటప్పుడు మన లోపలికి వెళ్ళే దారి అనేది పూర్తిగా మూసుకుని ఉంటుంది. సో ఇది కానీ ఒకవేళ ఎటువంటి క్యాన్సర్ కారకమైనటువంటి అంటే ప్రీమలింగ్ కండిషన్ లాంటివంటివి ఉన్నాయనుకోండి, మనం చేసిన ఆపరేషన్ అనేది అది ఫ్యూటైల్, అంటే అది పాడైపోతుంది, పేషెంట్కి ఇబ్బంది అవుతుంది. ఆ క్రమంలోనే మనం లాప్రోస్కోపీ అనేది డయాగ్నోస్టిక్ లాప్రోస్కోపీ వేసి లోపల కణజాలం అది కణితి అనేది గుర్తించి తర్వాత ఆపరేషన్ అనేది అటు ఆ దాన్ని ఏదైతే ఆ కణితి అనేది ఎక్కడైతే అబ్డామినల్ వాల్ ఉందో దాని దగ్గరకు వెళ్లకుండా దూరం నుంచి, అంటే వైడ్ లోకల్ ఎక్సిషన్ అంటారు. సో ఆ విధంగా చేసి అబ్డామినల్ వాల్ ఏదైతే మన కడుపు పైన ఉన్నటువంటి యాంటీరియర్ అబ్డామినల్ కండరాలు ఉంటాయో అవన్నీ కట్ చేసాం. కట్ చేసిన క్రమం తర్వాత దాన్ని మనం కవర్ చేయాలి, అంటే అది అలా చేసి వదిలేయడానికి అవ్వదు, పేగులన్నీ బయటకు వస్తాయి, లివర్ కూడా బయటకు వస్తుంది. సో అటువంటి క్రమంలో మనకి గవర్నమెంట్ హాస్పిటల్లో ఎన్టీఆర్ వైద్య సేవ కింద సుమారుగా ఒక 60-70 వేల రూపాయలు, అంటే కాంపోజిట్ మెష్ అంటారు అది. సో అది పేగుల మీద డైరెక్ట్గా పెట్టచ్చు. సో దానివల్ల అతుకులు ఉండవు, దానివల్ల ప్రమాదం ఉంది పేషెంట్కి. సో అటువంటి మెష్ వేయడం వల్ల పేషెంట్కి జాగ్రత్తగా ఆపరేషన్ చేసి అది క్లోజ్ చేయడం జరిగింది. సో ఎంత జరిగాక కూడాను పోస్ట్ ఆపరేటివ్గా పేషెంట్కి ఒక ప్రమాదం ఉంది, అబ్డామినల్ కంపార్ట్మెంట్ సిండ్రోమ్ అని చెప్పేసి. ఎప్పుడైతే మనం యాంటీరియర్ అబ్డామినల్ వాల్ కట్ చేసామో దగ్గరగా కుట్టడం వల్ల ఊపిరి ఆడదు. సో దానివల్ల ఊపిరితిత్తుల మీద ప్రభావం పడి పేషెంట్ కాస్త ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఐసీయూలో కూడాను ఎస్ఐసిలో మా మత్తు వైద్య బృందం అందరం కలిసి ఆమెకి అనాల్జీషియా ఇచ్చి స్పైరోమెట్రీ ఇచ్చి ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగితే వెంటనే మనం జాగ్రత్తగా పేషెంట్ని చూసుకునే విధంగా తయారు చేయడం వల్ల స్లోగా పేషెంట్ కోలుకొని మా వైద్య బృందం కూడా మొత్తం అంతా సార్ పర్యవేక్షణలో కూడా బాగా చేసి ఈరోజు ఈ పేషెంట్ నవ్వుతూ మీ ముందు ఉండి ఇంటికి వెళ్ళడానికి వాళ్ళ ఫ్యామిలీతో కలవడానికి చక్కగా ఉందండి. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు నేను ఇలా ఉన్నానంటే డాక్టర్స్ నిజంగా నా విషయంలో చాలా కేర్ తీసుకున్నారు. నేను ఇలా నవ్వుతూ మాట్లాడుతున్నానంటే కారణం డాక్టర్సే. ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి వందనాలు చెల్లించుకుంటున్నాను. ఎందుకంటే నా పేరు జీవన శ్రవంతి. నేను చిలకలూరుపేట నుంచి వచ్చాను. నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ముగ్గురు. అయితే కొంతకాలం నుంచి ఈ కడుపులో బాధతో చాలా సఫర్ అవుతున్నాను. నేను చాలా నా ఇంట్లో పని కూడా నేను చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నాను. అలాంటి టైంలో నేను చాలా హాస్పిటల్ తిరిగాను. అందరూ కూడా అమ్మ ఏదో జస్ట్ చిన్నగా కండగా పెరిగింది, అది ఆపరేషన్ చేయాలి, ఇప్పుడు పర్వాలేదు అని మామూలుగా చెప్పేశారు అంతే. జనరల్గా మెడిసిన్ ఇచ్చి పంపించేశారు. అయినప్పటికీ కూడా ఆ ప్రాబ్లంతో నేను చాలా సఫర్ అయ్యాను. సఫర్ అయినప్పుడు నేను ఇక్కడికి మా చిలకలూరుపేటలో గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు కూడా స్కానింగ్స్ తీశారు. అమ్మ ఇదేదో కొంచెం తెలియట్లేదు, నువ్వు Guntur వెళ్ళు, అక్కడ డాక్టర్స్ బాగా చూస్తారు అని నాకు వాళ్ళు మంచి సలహా ఇవ్వడంతో నేను ఇక్కడికి వచ్చాను. నేను ఇక్కడికి వచ్చి నేను కేవలం టెస్టులుగానే వచ్చానండి. నిజం చెప్తున్నాను, నేను ఇలా ఇక్కడ నాకు ఇలా జరుగుతుంది, నేను ఇంత సక్సెస్ఫుల్గా దీని నుంచి బయటపడతానని నేను ఎప్పుడు అనుకోలేదు. కానీ డాక్టర్స్ అయితే వెంటనే రాగానే సత్య సార్కి thanks చెప్పుకున్నాను. సార్ నిజంగా కేసు నేను వచ్చిన వెంటనే ఆయన తీసుకొని డాక్టర్ కిరణ్ కుమార్ సార్ దగ్గరికి కూడా నన్ను తీసుకెళ్ళి ఆయనతో సజెషన్స్ ఇప్పించి, నీ ప్రాబ్లం ఏంటంటే ఇది అమ్మ కొన్ని టెస్టులు చేయాలని, ప్రతి ఒక్క టెస్ట్ కూడా మాకు ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వలేదండి. ఇక్కడ ప్రతి స్కానింగ్ కానీ టెస్టులు కానీ బ్లడ్ టెస్ట్ కానీ అన్నీ ఫ్రీగా చేశారు. నా విషయంలో మాత్రం చాలా చాలా కేర్ఫుల్గా చూసుకున్నారు డాక్టర్స్ అందరూ కూడా. ఆపరేషన్ అమ్మ నీకు పలానా ఇలా జరుగుతుంది, ఇది నీ ప్రాబ్లం అని చెప్పినప్పుడు నేను చాలా భయపడ్డాను. కానీ కిరణ్ కుమార్ సార్ గారు అయితే ఆయన నవ్వుతూనే నా సగం భయం అంతా పోగొట్టేశారు.
ఆంధ్ర రాష్ట్ర దేశీయ విశ్వ బ్రాహ్మణ సమాజం ఈ నెల 20న మహాజన సభను నిర్వహిస్తున్నట్లు సమాజం మాజీ ఉపాధ్యక్షులు జంపని రాధాకృష్ణమూర్తి వెల్లడించారు. అరండలపేటలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కొందరు దురుద్దేశంతో సభపై దుష్ప్రచారం చేస్తున్నారని ధ్వజమెత్తారు. అటువంటి వారి మాటలను నమ్మకుండా ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి సభను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. మాజీ కార్యదర్శి నందవీరప్రసాద్ మాట్లాడుతూ చట్టబద్ధంగా ఈ మహాజన సభ జరుగుతుందని చెప్పారు.
మేము చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా అన్ని చర్యలు తీసుకునే ఈ మహాజన సభ జరపటం జరుగుతుంది. ఏ సంఘానికైనా చట్టం అనేది, బైలా అనేది ప్రాణం. ఆ బైలాలోని ప్రతి అంశాన్ని కూడా మేము పాటిస్తూ శాంతియుతమైనటువంటి ఈ మహాజన సభని ప్రారంభిస్తూ ఉంటే మహాజన సభకు రావద్దని, వాళ్ళు చేసేది చట్టవిరుద్ధమైందని, వస్తే మీ మీద వీళ్ళ మీద ఏదో పోలీస్ చర్యలు అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి కోర్టు కేసులు అని చెబుతున్నారు. అవి కూడా ఏ కోర్టు కేసు మమ్మల్ని ఏం చేయలేదు ఇంతవరకు. వాళ్ళే దాక్కుని తిరుగుతూ ఉన్నారు. మేము వారి మీద ఇలాంటి మాటలు మాట్లాడే కంటే మీ అందరికీ ఈ సమావేశం ద్వారా విన్నవిస్తున్నాం. సమాజాన్ని కాపాడండి. మీ అందరూ మేము చేసే న్యాయబద్ధమైన ఈ సమావేశంలో తీసుకునే తీర్మానాలకి ఈ మహాజన సభకు వచ్చి మీ ఆమోదాన్ని తెలియజేయవలసిందిగా రేపు 20 ఆదివారం ఎల్లుండి తప్పనిసరిగా రమ్మని అరండల్పేట 3/1లో మన సమాజానికి పక్కనే ఉన్నటువంటి రోడ్డు, అక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం.
ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క సందర్భం ఏంటంటే, రేపు 20వ తేదీ అనగా రేపు ఆదివారం జరిగేటువంటి ఆంధ్ర రాష్ట్ర దేశీయ విశ్వబ్రాహ్మణ సమాజం మహాజన సభకు అందరినీ కూడా ఆంధ్ర రాష్ట్ర దేశీయ విశ్వబ్రాహ్మణ సమాజ సభ్యులందరినీ కూడా ఆహ్వానిస్తూ, పేరు పేరున ఆహ్వానిస్తూ రేపు జరిగేటువంటి మహాజన సభకు అందరూ హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయమని చెప్పే ఉద్దేశంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలియపరుస్తాను. సందర్భంగా ముఖ్యంగా మన Guntur లో ఉన్నటువంటి అరండల్పేట 4వ లైన్లో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్ర దేశీయ విశ్వ బ్రాహ్మణ సమాజం మహాతల్లులు శ్రీగిరి నాగమాంబ గూడవల్లి వరలక్ష్మమ్మ దంపతులు వరలక్ష్మమ్మ గారు ఇచ్చినటువంటి ఆ యొక్క ప్రాంగణంలో యొక్క కొట్ల సముదాయం ఏదైతే ఉందో ఆ యొక్క పరిపాలనను ఆంధ్ర రాష్ట్ర దేశీయ విశ్వ బ్రాహ్మణ సమాజం పనిచేస్తూ ఉంది. ఆ సమాజంలో వచ్చేటువంటి ఆదాయ వనరులతోటి మరి సంఘీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంక్షేమాన్ని ఇచ్చేదానికి ఈ యొక్క సమాజం ఏర్పాటు కాబడ్డది. అది 1934-35లో ఏర్పడ్డది. తర్వాత 2001, 2002లో ఈ యొక్క బైలా ఏదైతే ఉందో సవరణ జరిగి రిజిస్టర్ కాబడ్డది. అటువంటి బైలాను అనుసరించాల్సినటువంటి యొక్క పాలకవర్గం ఏదైతే ఉందో ప్రాంతీయ భేదాలు లేపి, ప్రాంతీయతత్వాలు లేపి వాటిని కోర్టులో సబ్మిట్ చేసి కోర్టు పరంగా పిటిషన్లు వాయిదాలు వేసుకుంటూ మరి పబ్బం గడుపుకుంటూ గత 13-14 సంవత్సరాలుగా మరి పరిపాలిస్తున్న పరిస్థితి. వాటి యొక్క దృష్టిలో పెట్టుకొని మరి మహాజనులందరూ కూడా ఈ రోజున ఎన్నాళ్ళు ఈ పరిపాలన చేస్తారు, దీనికి ఒక కార్యవర్గ సమావేశాలు లేవా, ఆర్థిక నివేదికలు లేవా, ఒక కార్యవర్గ మరి మహాజన సభలు లేవా, బైలాను అనుసరించరా అని చెప్పిన ఉద్దేశంతో ఆ మహాజనులకు ఏవైతే ఆలోచన ఉందో దాన్ని ఈరోజు మీ అందరి ముందు వారందరి సమక్షాన వారి పక్షాన మేము ఈరోజు మీ సందర్భంగా మాట్లాడుతూ ఉన్నాం. కాబట్టి వారి కోరిక మేరకు, మహాజనుల కోరిక మేరకు రేపు జరిగేటువంటి 20వ తారీఖు జరిగేటువంటి మహాజన సభకు అందరూ కూడా ఆంధ్ర రాష్ట్ర దేశీయ విశ్వబ్రాహ్మణ సమాజ సభ్యులు ఎవరైతే ఉన్నారో గతంలో ఈ యొక్క పాలనకు సంబంధించి Guntur జిల్లా, ఉమ్మడి జిల్లా, నెల్లూరు, అదే మాదిరి ప్రకాశం జిల్లా, కృష్ణా జిల్లా నుంచి కూడా ఉమ్మడి జిల్లాల నుంచి దీంట్లో పాల్గొని ఈ పాలకవర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఓట్లు వేసి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకున్నామని చెప్పి తెలియపరుస్తూ ఉన్నాం. అటువంటిది ఈ రోజున ఆ పాలకవర్గ సభ్యులు ఎవరైతే ఎన్నిక కాబట్టిన పాలకవర్గ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఈ రోజున వాళ్ళు లోక్ అదాలత్లో ఒక ఫోర్జరీ డాక్యుమెంట్ పెట్టి లోక్ అదాలత్ ఒక ఆర్డర్ కాపీ తీసుకొచ్చి దాన్ని చూపించి మరి బూచిగా చూపించి ఈ రోజున అనేక మంది ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి మహాజన సభలో ఏదైతే ఉందో క్లాజు ప్రకారము ఈ యొక్క ఇర్రెగ్యులర్గా ఉన్నటువంటి యొక్క పాలకవర్గం ఏదైతే ఉందో వారికి మరి వ్యతిరేకంగా కాదు, కాకపోయినప్పటికీ కూడా మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే మహాజన సభ అనేది దాదాపుగా ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో 20% జనాభా కలిసి సభ్యులందరూ కూడా కలిసి మహాజన సభ ఏర్పాటు చేసినటువంటి ఒక క్లాజు మా బైలాలో ఉంది.
ఆషాఢ మాసం మహోత్సవాలు Guntur లో వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. చౌత్రా సెంటర్లోని కోట్ల అంకమ్మ తల్లికి శుక్రవారం ఆషాఢ సార సమర్పించే కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా రామాలయం నుంచి అంకమ్మ తల్లి దేవాలయం వరకు బోనాలు ఎత్తుకుని మహిళలు ప్రదర్శన చేపట్టారు. మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పొంగళ్లు అందజేశారు.
వాసవి జై వాసవి వాసవాంబ జై జై వాసవాంబ జై జై కన్యకాంబ జై జై కన్యకాంబ జై జై వాసవాంబ జై జై.
జీఎంసీ అధికారులు సమాచారం ఇవ్వకుండా తమ దుకాణాలు తొలగించారని అరండల్పేట 4వ లైన్ చిరు వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేశారు. వ్యాపారం చేసుకోవడానికి అవకాశం కోల్పోయి వీధిన పడ్డామని వాపోతున్నారు. ప్రత్యామ్నాయం చూపకపోవడంతో పస్తులు ఉండవలసి వస్తుందని అంటున్నారు. ఉన్నతాధికారులు, ప్రజా ప్రతినిధులు స్పందించి న్యాయం చేయాలని వేడుకుంటున్నారు.
గత 30 ఏళ్ళ బట్టి ఇక్కడ మేము వీధి వ్యాపారాలు చేస్తున్నాము. ఇప్పటికొచ్చి మా బళ్ళు 3 రోజులు అయింది, మున్సిపాలిటీ వాళ్ళు వేసుకెళ్ళారు. మాకు దీని మీద మేము బతుకుతున్నాము. మాకు ఇప్పటికొచ్చి జీవనాధారం లేదు. మీరు అధికారులు ఎవరైనా కానీ దీన్ని స్పందించి మా న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.
ఎంతమంది ఉన్నారు మీరు?
మేము గత దగ్గర దగ్గర 30-40 మంది దాకా ఉన్నాము వీధి వ్యాపారస్తులు. మరి వీళ్ళందరూ కూడా ఫుట్పాత్లు తీసేశారు. అది మీరు అధికారుల దగ్గరికి తీసుకెళ్ళి మాకు న్యాయం చేయాలని కోరుచున్నాం.
తీసుకెళ్ళేటప్పుడు అధికారులు ఏమన్నారు మీతో?
అధికారులు ఎవరు ఏమనలేదు, ఎవరూ రాలేదు. మున్సిపాలిటీ వాళ్ళు మాత్రమే తీసుకెళ్లారు. దీనికి ఏంటంటే ట్రాఫిక్ ఇబ్బంది, మీరు తీసేయాలి, కాలువ అవతలకి ఉండాలి అని అన్నారు. కాలువ అవతల పక్క మా ప్లేసులు లేవు, కాలువ గట్టున ఉన్నాము. దాన్ని మీరు స్పందించి అధికారుల దగ్గరికి తీసుకెళ్లాలని కోరుచున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.